ముంబైలోని బాంద్రా కుర్లా కాంప్లెక్స్లోని అనేక కంపెనీలు తమ ఉద్యోగులకు వర్క్ ఫ్రం హోమ్ చేయాలంటూ ఆదేశాలిచ్చాయి. దేశంలోని అత్యంత ధనవంతుడి ఇంట్లో పెళ్లి జరుగుతుండటంతో ఆ ప్రాంతమంతా కోలాహలంగా మారింది. దేశ విదేశాల నుంచి సెలబ్రిటీలు కూడా వస్తూ ఉండడంతో సెక్యూరిటీ కూడా భారీగా ఏర్పాటు చేశారు. కొన్ని ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించారు. మరికొన్ని చోట్ల డైవర్షన్లను ఏర్పాటు చేశారు. దీంతో ఆ ప్రాంతంలో పనిచేసే చాలా కంపెనీల ఉద్యోగులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ కారణంగా కొన్ని కంపెనీలు ఈ పెళ్లి తతంగం ముగిసే వరకు ఉద్యోగులు కార్యాలయాలకు రావాల్సిన అవసరం లేదని పేర్కొన్నాయి. ఇళ్ల నుంచే పని చేసుకునే వెసులుబాటును కల్పించాయి. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ వివాహ సెలవులుగా జూలై పన్నెండు నుంచి పదిహేనవ తేదీ వరకు చాలా కంపెనీలు నిర్ణయించేశాయి. దీనిపై సోషల్ మీడియాలో కూడా పంచులు పేలుతున్నాయి. ప్రభుత్వం ఈ తేదీలను జాతీయ సెలవు దినాలుగా ప్రకటిస్తే మంచిదని కొందరు నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. అంబానీ ఇంట్లో పెళ్లంటే ఆ మాత్రం హడావిడి లేకుంటే ఎలా అంటూ ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు. మొత్తానికి అంబానీ ఇంట్లో పెళ్లి ముంబై వాసులకు కొత్త కష్టాలను తెచ్చిపెడుతోంది.
Plywood Center, full laminate sheet display system, modular kitchen accessories, cupboards కి బ్రహ్మాండమైన hardware accessories. Plywood Center, Jonnalagadda వారి స్ట్రీట్, nellore.